donald trump కొంటెతనానికి, తింగరతనానికి, టెంపరుతనానికి నిలువెత్తు నిదర్శనం. ఆయన ఎంత తింగరవుడైనా ఓ జాతీయవాదిగా తనకు జాతి ప్రయోజనాలే ముఖ్యమంటాడు. అమెరికా ప్రయోజనాల కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎలాంటి నిర్ణయమైనా తీసుకుంటారు. అందుకు ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఊహించడం చాలా కష్టం. ఆయన తీసుకునే నిర్ణయాల గురించి ఎవరికీ చెప్పడు, ఎవరిని అడగడు. సడన్ గా నిర్ణయం తీసేసుకుంటాడు. తీసుకున్న కఠిన నిర్ణయాలు చూసి భయాందోళన చెందడం ప్రపంచ దేశాల వంతవుతుంది. తనకేం తోస్తే అది అనేస్తాడు. అమెరికాకు ఏం కావాలో అది చేసేస్తాడు. ట్రంప్ అంటేనే ఓ నియంత గుర్తుకొస్తాడు. అధ్యక్ష ఎన్నికల్లో నిలిచిన Trump make America great again, America first అనే రెండు నినాదాలతో బరిలోకి దిగాడు. ఎన్నికల బరిలోకి దిగినప్పటి నుంచి వలసదారులపై కత్తి దూస్తూ వచ్చిన ట్రంప్ మొదటిసారి అధ్యక్షుడైన తర్వాత ఒకదాని తర్వాత మరొకటి ఇతర దేశాలకు వ్యతిరేక నిబంధనలపై సంతకాలు చేశాడు. నాడు మెక్సికోకు అమెరికాకు మధ్య గోడ కట్టేస్తానన్నాడు. ఆ తరువాత ఏడు ముస్లిం దేశాలపై నిషేధం విధించాడు. ఆ వెంటనే హెచ్ వన్ బి వీసాలపై నిబంధనలు అమలు చేశాడు. ఇలా ఒకదాని తర్వాత మరొక బాంబు పేలుస్తూ తన నియంత పాలనను చూపించాడు. వైట్ హౌస్లోకి రెండోసారి అడుగుపెట్టి అధ్యక్ష పీఠంపై కూర్చుని తాను తీసుకునే సంచలన నిర్ణయాలతో అందరికీ షాక్ ఇస్తున్నాడు. అమెరికాలో ఓవైపు వలసదారులు, మరోవైపు green card, H one B వీసాదారులకు చుక్కలు చూపిస్తున్న ట్రంప్ ఇప్పుడు మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం donald trump తీసుకున్న ఈ నిర్ణయం ముఖ్యంగా గ్రీన్ కార్డు దరఖాస్తుదారులకు షాక్ తగిలినట్టయింది. ఇప్పటికే దేశంలో ఉన్న గ్రీన్ కార్డుదారులకు సైతం శాశ్వత నివాసం గ్యారంటీ లేదని చెప్పిన ట్రంప్ సర్కార్ ఇప్పుడు కొత్తగా గ్రీన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకునే వారికి కూడా షాక్ ఇచ్చింది. అమెరికాలో గ్రీన్ కార్డు వచ్చిందంటే చాలు, హమ్మయ్యా ఇక ఏ చింత లేదు, హాయిగా ఇక్కడే ఉండిపోవచ్చు అనుకుంటున్నారా? ఇది గతం. డాలర్ డ్రీమ్స్ను నిజం చేసుకోవడానికి రాచబాటగా భావించే అమెరికా గ్రీన్ కార్డుపై ఆ దేశ ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ వ్యాఖ్యలు వలసదారులకు షాక్ ఇచ్చాయి. గ్రీన్ కార్డు పొందినంత మాత్రాన ఎల్లకాలం అమెరికాలో ఉండిపోలేరు. గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన అమెరికాలో నివాసానికి, పనిచేయడానికి శాశ్వత హక్కులకు దఖలు పడ్డట్టు కాదని స్పష్టం చేశారు. ప్రతి ఏటా భారీ సంఖ్యలో అమెరికా బాట పట్టే భారత విద్యార్థులందరికీ గ్రీన్ కార్డు అనేది ఒక బంగారు కల. అది చిక్కిందంటే అమెరికాలో శాశ్వత నివాసం దక్కినట్టేనని అనుకుంటారు. కానీ వాన్స్ వ్యాఖ్యలు వీళ్ళనే కాదు, అమెరికాలో గ్రీన్ కార్డు హోల్డర్లైన లక్షలాది మంది భారతీయుల్ని కూడా కలవరపాటుకు గురి చేస్తున్నాయి. వాన్స్ వ్యాఖ్యలకు అనుగుణంగానే గత కొన్ని వారాలుగా అమెరికా తమ వలస చట్టాలను మరింత కఠినతరం చేయడంతో వలసదారుల ఆందోళనను మరింత పెంచుతోంది. పర్మనెంట్ రెసిడెంట్ కార్డు గ్రీన్ కార్డుగా భారత్లో దాదాపు ఇంటింటికి పరిచయం. ఇది విదేశీ పౌరులకు అమెరికాలో నివసించడానికి, పని చేసుకోవడానికి హక్కును కల్పిస్తుంది. అంతేకాదు, కోరుకున్న కంపెనీలో వాళ్ళు పనిచేయొచ్చు, సొంత వ్యాపారం లాంటివి కూడా చేసుకోవచ్చు. గ్రీన్ కార్డు పొందిన మూడు నుంచి ఐదు సంవత్సరాలకు పౌరసత్వం కోసం కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే నిజానికి ఇది పేరుకే శాశ్వత నివాస కార్డు. వాన్స్ చెప్పినట్టుగా అమెరికాలో శాశ్వతంగా ఉండడానికి హక్కు కల్పించదు. దీన్ని పది సంవత్సరాల కాల పరిమితితో జారీ చేస్తారు. కొన్ని పరిస్థితుల్లో గ్రీన్ కార్డును కూడా రద్దు చేయవచ్చు. నేర కార్యకలాపాల్లో పాల్గొన్నా, చాలా కాలం పాటు అమెరికాకు దూరంగా ఉన్నా, వలస నిబంధనల్ని ఉల్లంఘించినా గ్రీన్ కార్డును కోల్పోతారు. అమెరికాలో నివసిస్తున్న భారతీయులు దశాబ్దాలుగా గ్రీన్ కార్డుల కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తూ ఉంటారు. వారిలో చాలామందికి కార్డు దక్కాలంటే యాభై సంవత్సరాల దాకా పట్టొచ్చట. కొన్ని కేటగిరీల వారికైతే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి గ్రీన్ కార్డు రావాలంటే వందేళ్లు కూడా దాటొచ్చట. మూడు పాయింట్ నాలుగు కోట్ల మందికి పైగా గ్రీన్ కార్డు కోసం ఎదురు చూస్తూ ఉండగా వారిలో పదకొండు లక్షల మందికి పైగా భారతీయులే ఉన్నారు. వీరిలో నాలుగు లక్షల మంది తమ జీవితకాలంలో గ్రీన్ కార్డును కళ్ళ చూడలేరన్నది ఇమిగ్రేషన్ నిపుణుల మాట. ట్రంప్ సర్కారు నిర్ణయంతో ఇప్పటికే ఆ దేశంలో ఉన్న గ్రీన్ కార్డుదారులకు సైతం శాశ్వత నివాసం అనేది గ్యారంటీ లేదు. ఇక ఇప్పుడు మరో నిర్ణయంతో కొత్తగా గ్రీన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకునే వారికి బిగ్ షాక్ తగిలింది. అమెరికాలో ఇప్పటికే చట్టబద్ధంగా ఉన్న గ్రీన్ కార్డు దరఖాస్తుదారుల సోషల్ మీడియా ప్రొఫైల్స్ను పరిశీలించనున్నారు. విదేశాల్లో నివసిస్తున్న వీసా దరఖాస్తుదారులు ఇప్పటికే తమ సోషల్ మీడియా హ్యాండిల్స్ను అమెరికా పౌరసత్వం, ఇమ్మిగ్రేషన్ సర్వీసెస్తో పంచుకోవాలట. ఇప్పటికే చట్టబద్ధంగా దేశంలో ఉంటూ శాశ్వత నివాసం కోరుతున్న గ్రీన్ కార్డు దరఖాస్తుదారులతో పాటు ఆశ్రయం కోరుతున్న వారికి ఇది వర్తించబోతోంది. శాశ్వత నివాసం కోసం లేదా శరణార్థిగా దరఖాస్తు చేసుకునే వారు కూడా తమ సోషల్ మీడియా ఖాతాలను ప్రభుత్వానికి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ చర్య ద్వారా ప్రభుత్వంపై విమర్శలు చేసేవారిని అమెరికాలో స్థిరపడకుండా అడ్డుకునే అవకాశం ఉంది. అమెరికాలో చట్టబద్ధంగా నివసిస్తున్న చాలామంది భారతీయులపై ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనే భారతీయ అమెరికన్లపై ఎక్కువ ప్రభావం చూపే అవకాశం ఉంది. ప్రభుత్వ పర్యవేక్షణ ఎక్కువ కావడంతో ఇక రాజకీయ విషయాలపై మాట్లాడేందుకు వెనుకాడతారు. ప్రస్తుతం వీసా కోసం దరఖాస్తు చేసుకునేవారు మాత్రమే తమ సోషల్ మీడియా ఖాతాల వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. కొత్త ప్రతిపాదన ప్రకారం చూస్తే గ్రీన్ కార్డు ఉన్నవారు, ఆశ్రయం కోరుకునేవారు కూడా తమ సోషల్ మీడియా వివరాలను ప్రభుత్వానికి ఇవ్వాల్సి ఉంటుంది. వలసలపై కఠినంగా వ్యవహరిస్తున్న ట్రంప్ సర్కార్ గ్రీన్ కార్డు, వీసా ఉన్నవారిపై కూడా నిఘా పెంచింది. వలసదారుల్ని వెనక్కి పంపే కార్యక్రమాన్ని ముమ్మరం చేశారు అగ్రరాజ్య అధ్యక్షుడు ట్రంప్. మెరుగైన గుర్తింపు ధృవీకరణ, పరిశీలన, జాతీయ భద్రతా స్క్రీనింగ్ కోసం సోషల్ మీడియా ఖాతాల పరిశీలన అవసరమంటోంది అమెరికా ప్రభుత్వం. సోషల్ మీడియా ఖాతాల పరిశీలనతో వారు దేశానికి సురక్షితమైన వ్యక్తి అవునో కాదో నిర్ణయిస్తుందని చెబుతున్నారు. అయితే ఇది అమెరికాలో రాజకీయ విమర్శలకు దారితీస్తోంది. మరోవైపు ప్రజలు ఇది తమ వాక్ స్వాతంత్ర్యంపై దాడిగా భావిస్తున్నట్టు ఓ సర్వే చెబుతోంది. అమెరికాలో ఇప్పటికే ఉంటున్న గ్రీన్ కార్డుదారుల్ని ఏదో విధంగా టార్గెట్ చేస్తున్న ట్రంప్ సర్కార్ ఇప్పుడు కొత్తగా గ్రీన్ కార్డులు తీసుకునేవారు సైతం తమ సోషల్ మీడియా ప్రొఫైల్స్ ఇవ్వాల్సిందేనని ఆంక్షలు పెట్టడంపై విమర్శలు వస్తున్నాయి. అయినా ట్రంప్ సర్కార్ ఇవేమీ పట్టించుకునేందుకు సిద్ధంగా లేదు. ఇమ్మిగ్రేషన్ వర్గాలకు ఇచ్చిన అపరిమిత అధికారాలతో తమ సోషల్ మీడియా ప్రొఫైల్స్ దుర్వినియోగం అవుతాయన్న ఆందోళన కూడా వ్యక్తమవుతోంది. ఇదిలా ఉంటే ఇటీవల యుఎస్ ఇమ్మిగ్రేషన్ అటార్నీ అధికారులు కీలక అడ్వైజరీ జారీ చేశారు. H one B, F one green card కలిగిన భారతీయులు ప్రయాణాల్లో అప్రమత్తత పాటించాలని సూచించారు. వీరు అమెరికాలో ప్రవేశించే సమయంలో, అక్కడి నుంచి వచ్చే సమయంలో తనిఖీలు మరింత ఎక్కువగా ఉంటాయని సహనంగా ఉండాలన్నారు. ప్రపంచవ్యాప్తంగా నలభై మూడు దేశాలకు చెందిన పౌరులు అమెరికాలోకి రాకుండా నిషేధం విధించాలని ట్రంప్ సర్కారు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఈ నేపథ్యంలో వలసదారుల ప్రయాణాలపై అధికారులు ప్రత్యేకంగా దృష్టి సారించారు. అయితే ఈ ఆంక్షల జాబితాలో భారత్ లేనప్పటికీ అమెరికా వెలుపల ప్రయాణాలు చేయాలనుకునే భారతీయులు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. Green card, H one B, F one వీసాలపై ఉన్న భారతీయులు అమెరికాలో ఎంటర్ అయ్యే సమయంలో, అక్కడి నుంచి వచ్చే సమయంలో తనిఖీలు ఎక్కువగా ఉంటున్నందున వీసా స్టాంపింగ్కు ఆలస్యం కావచ్చట. వలసలకు సంబంధించిన నిబంధనల్ని కఠినతరం చేయడం వల్లే వ్యక్తుల వివరాలను ఆరా తీసేందుకు ఎక్కువ సమయం పడుతుందంటున్నారు అధికారులు. విదేశాల్లో ఎక్కువ కాలం ఉండి అమెరికాకు తిరిగి వచ్చే వలసదారులు కస్టమ్స్, బోర్డర్ అధికారులు అడిగే సుదీర్ఘ ప్రశ్నలకు సమాధానాలు చెప్పాల్సి ఉంటుంది. వలసదారులంతా తమ స్వదేశ పాస్పోర్టుతో అన్ని పత్రాలను ఎల్లప్పుడూ వెంట ఉంచుకోవాలి. Green card, visa, reentry permit, employment verification letter, federal income tax చెల్లింపులు, వేతన స్లిప్పులు వంటివి సరిచూసుకోవాలి. విద్యార్థులైతే సంబంధిత కాలేజ్, యూనివర్సిటీ ఇచ్చిన అనుమతి పత్రంతో పాటు యుఎస్ బ్యాంకు ఖాతా వివరాలు వంటివి చూపించాల్సి ఉంటుంది. ఇప్పటికే ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలతో అమెరికాలో ఉండే వలసదారులు భయం గుప్పిట్లో కాలం వెళ్లదీస్తుంటే ఇంకా ముందు ముందు ఇంకెలాంటి నిర్ణయాలు ఉంటాయో అని ప్రపంచ దేశాలు భయంతో వణికిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.